కాణిపాకంలో వినాయక స్వామి వారి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల చివరి రోజులో భాగంగా ఆలయ పుష్కరిణిలో తెప్పోత్సవాన్ని ఆలయ అధికారులు వైభవంగా నిర్వహించారు. సిద్ధి బుద్ధి సమేతంగా వరసిద్ధి వినాయక స్వామి తెప్పలపై విహరిస్తూ భక్తులను అనుగ్రహించారు. ఆలయంలోని మూల విరాట్ చందన అలంకారంతో భక్తులకు దర్శనమివ్వగా ఉత్సవమూర్తులను మాడవీధులలో ఊరేగించారు. 21 కేజీల లడ్డూ ప్రసాదాన్ని వేలంపాట వేయగా తేజమూర్తి అనే భక్తుడు 4,25,000 రూపాయలకు లడ్డూను దక్కించుకున్నారు.
పడేటప్పుడు కాను కడితే మీ పక్క జరిగిపోతుంది. కానీ 4,25,000.
అందరికీ పాట పాడిన పాటదారులకు అందరికీ ధన్యవాదములు. సత్కరించవలసిందిగా ఎమ్మెల్యే గారిని కోరుతున్నాం.
సార్ సార్ ఇక్కడ చూడండి సార్, సార్ ఒకసారి చూడండి సార్.
విజయం విద్యా సంస్థల తేజామూర్తి గారి పాట 4,25,000.
పడేటప్పుడు కాను కడితే మీ పక్క జరిగిపోతుంది. కానీ 4,25,000.
అందరికీ పాట పాడిన పాటదారులకు అందరికీ ధన్యవాదములు. సత్కరించవలసిందిగా ఎమ్మెల్యే గారిని కోరుతున్నాం.